మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బుల్లితెర యాంకర్లుగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి వారిలో Anasuya, Anasuya, Rashmi, Rashmi పేర్లు ముందు వరుసలో ఉంటాయి. వీరిద్దరూ Jabardasth, Jabardasth కార్యక్రమానికి యాంకర్లుగా వ్యవహరించారు. Jabardasth కార్యక్రమానికి Anasuya యాంకర్ గా కొనసాగుతూ ఎంతో మంచి క్రేజ్ సొంతం చేసుకోగా Rashmi ఎక్స్ట్రా Jabardasth కార్యక్రమానికి యాంకర్ గా కొనసాగారు. అయితే Jabardasth కార్యక్రమానికి ముందుగా Anasuya యాంకర్ గా వ్యవహరించగా అనంతరం కొన్ని కారణాల వల్ల Rashmi యాంకర్ గా వచ్చారు. ఇలా Rashmi యాంకర్ గా రావడంతో చాలామంది ఈమెపై విమర్శలు చేశారు. ఉద్దేశపూర్వకంగానే Anasuya ను తప్పించి Rashmi వచ్చారని Rashmi పట్ల చాలా ట్రోల్స్ వచ్చాయి. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి Rashmi కి ఈ సంఘటన గురించి ప్రశ్నలు ఎదురయ్యాయి. అప్పట్లో నాకు సంబంధం లేని విషయానికి మీద నన్ను ట్రోల్ చేశారు. ఏం జరుగుతుందో కూడా అర్థం కాకపోవడంతో సైలెంట్ గా ఉన్నా. నన్ను అప్పట్లో దారుణంగా తిట్టారని ఆమె చెప్పుకొచ్చింది. Anasuya ప్లేస్ మీరు ఎందుకు ఆక్రమించారనే ప్రశ్న ఈమెకు ఎదురైంది. ఈ ప్రశ్నకు Rashmi సమాధానం చెబుతూ ఆక్రమించుకోవడం ఏంటి, లాగేసుకున్నానంటూ సమాధానం ఇచ్చింది. మరోసారి యాంకర్ Anasuya పక్కకి పంపి నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగితే Anasuya చిన్నపిల్ల ఏంటి పక్కకు పంపడానికి అంటూ Rashmi సమాధానం ఇచ్చింది. అయితే ఈ విషయానికి గురించి Rashmi ఇలాంటి కామెంట్ చేయడంతో ఇది కాస్త వైరల్ అవుతుంది. కానీ Anasuya ను పక్కకు పంపి Rashmi ఆ స్థానానికి రాలేదని, Anasuya తన వ్యక్తిగత కారణాల వల్ల కొంతకాలం పాటు బ్రేక్ ఇవ్వడంతోనే ఆ కార్యక్రమానికి యాంకర్ గా Rashmi వ్యవహరించారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.